హలో ఫ్రెండ్స్, నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్నటి వీడియోలో అయితే ఆల్రెడీ చూసారు కదా.
రైతు
ఈరోజు ఇంకా నాతో పాటు వేసిన అన్నీ కంప్లీట్ అయిపోయాక ముగ్గులన్నీ కూడా చూపిస్తాను. సో ఇదన్నమాట నేను వేసిన ముగ్గు. అండ్ నా పక్కన ఉన్నది మా అక్క వేసిన ముగ్గు. సో ఇంకా జడ్జెస్ అయితే వస్తున్నారు. సో వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాము. అన్ని రౌండ్స్ అయితే అయిపోయినాయి అనమాట.
ఎప్పుడు లాస్ట్కి నా ముగ్గే చూడ్డానికి వస్తారు, ఎందుకంటే నేను లాస్ట్లో వేస్తాను కాబట్టి. వాళ్ళంతా తిరిగి తిరిగి వాళ్ళకంతా ఓపిక అయిపోయినాక లాస్ట్కి నా ముగ్గు దగ్గరకు వస్తాను.
బట్ ఈసారి కూడా నాకు వస్తుంది అన్న నమ్మకం అయితే నాకు లేదు.
రాకపోయినా నాకు న్యూస్ పేపర్ వాళ్ళు ఇంకా ఛానల్ వాళ్ళు వచ్చి వీడియోస్ ఇంకా ఫోటో తీసుకెళ్లారు. ఆ హ్యాపీనెస్ చాలు. ఇంకా నాకు ఫస్ట్ ప్రైజే రావాలి అనేసి అయితే లేదనమాట. సరేలే, నేను వేసినందుకు అట్లీస్ట్ అది రేవంత్ రెడ్డి గారి దాకా కొంచెమైనా రీచ్ అయితే ఒక కాంప్లిమెంట్ వస్తుందేమో అని నేను వెయిట్ చేస్తున్నాను.
అగో అగో మమ్మీది మమ్మీది అగో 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 మమ్మీ మమ్మీది అగో. హలో, అగో అక్కడ ఉంది, అగో అక్కడ ఉంది, అగో అక్కడ ఉంది.
అందరూ అయితే ఫైనల్గా నా ముగ్గునైతే బాగుందన్నారు. చాలాసేపు నించుని ప్రతి ఒక్కరి డీటెయిలింగ్గా చూసి దాని గురించి డిస్కస్ చేసి ఎంతోమంది అంత చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. సో ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకున్నారు. ఫైనల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా అడిగారు. దానికి నేను చెప్పాను. ఇంకా డీటెయిలింగ్గా చాలా బాగా వేసావు, సేమ్ ప్రింట్ వచ్చినట్టు వేసావు, ఇలాంటి కాంప్లిమెంట్స్ ఇచ్చారనమాట. సో ఇంకా నేను మిగిలిన ముగ్గులన్నీ కూడా నేను మీతో ఎక్కడి వరకు అంటే నాకు ఓపిక చాలా ఉన్నాయి ముగ్గులు, చాలామంది వేశారు. కాకపోతే నేను ఎక్కడి వరకు వెళ్ళగలనో, ఎక్కడి వరకు నాకు ఓపిక ఉందో అక్కడి వరకు మాత్రమే తీసి మీకైతే షేర్ చేస్తాను అనమాట. సో ఇవన్నీ కూడా వాళ్ళు వేసిన ముగ్గులు ప్రతి ఒక్కరు కూడా చాలా క్రియేటివ్గా చాలా బాగా వేశారు.
నేను చిన్నప్పుడు ఎప్పుడో మా
చిన్నప్పుడు చాలా చిన్న వాకిలి ఉండేదన్నమాట. ఒక పదిహేడు చుక్కలు, పదిహేను చుక్కలు అంటే చూసి వెయ్యడము అలాంటివి కాకుండా అవే చుక్కలతో తిప్పి తిప్పి నానా రకాలుగా కష్టపడి నానా రకాలుగా తిప్పేదాన్ని అనమాట. అయితే నాకేంటంటే నేను ఒక్క దగ్గర చూసింది ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రిపీట్ అస్సలు చేయబుద్ది అవ్వదు. అందుకోసం ఏం చేసేదాన్ని అంటే నాకు నచ్చిన షేప్స్లో నేను ఒక ముగ్గు క్రియేట్ చేసుకునేదాన్ని. దాని తర్వాత నేను ఇంకోటి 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 అలా క్రియేట్ చేసుకునేదాన్ని. అది ఎవరికి నచ్చకపోతుండే. పర్లేదు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నాకు నచ్చితే చాలు అనేసి మా ఇంటి ముందు అవే ముగ్గులు వేసుకునేదాన్నమాట. బట్ అది ఇప్పుడు ఫైనల్గా నాకు నేను ఇప్పుడు వేరే వాళ్ళ విల్లాస్ దగ్గరికి అలాంటి వాటికి వెళ్ళి కూడా నేను వీటి వల్ల కూడా ఎర్న్ చేసుకునే వే అయితే నాకు ఒకటి వచ్చింది. సో మన ఏదైనా సరే ఎవరైనా ఇది బాగాలేదు బాగుంది అని ఎవరు ఎంతమంది కమెంట్ చేసినా అది మనకి నచ్చి మనం దాన్ని ఇంకా కంటిన్యూ చేయడంలో కూడా ఒక ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఏమో మనం చెప్పలేను. ఇప్పుడు చూడండి, నేను చదివాను, చదివి కూడా నేను నా టాలెంట్ మీదే బ్రతుకుతున్నాను కదా. సో ఇది కూడా టాలెంట్కి సంబంధించిందే. ఇప్పుడు నేను ప్రతి సంక్రాంతికి కూడా నియర్లీ ఒక త్రీ విల్లాస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ నేనే వెళ్ళి ముగ్గు పెడతాను. అది ఎంతలో అంటే ఇంకా ముగ్గు రేంజ్ని బట్టి అంటే ముగ్గు ఫీట్స్ని బట్టి అయితే చార్జ్ చేస్తాను. సో అలాంటిది మనం ఏదైనా సరే ప్రతి పనిలో కూడా ఎవ్వరు ఏమనుకున్నా సరే మనకి ఆ పని నచ్చింది కాబట్టి మనం చేస్తూ పోతే మనం ఏమో మన ఫ్యూచర్ దాంట్లోనే డిపెండ్ అయి ఉందేమో, మన డెస్టినీ దాంట్లోనే రాసుందేమో, ఏమో మనము దానితోనే మనం పైకి రాగలమేమో చెప్పలేము కదా. సో అందుకోసం అమ్మాయి అన్నాక ప్రతిదీ నేర్చుకోవాలి. Everything should has to come. అందుకోసం నేను ఏది కూడా నాకు ఇది రాదు, అది రాదు, అది రాదు అని అనను అనమాట. నాకు రాకపోయినా సరే అది అట్లీస్ట్ నేను ట్రై చేస్తాను. సో that ఏంటంటే ఈసారి నాకు రాంగ్ అయినా నెక్స్ట్ సారి మళ్ళీ అది కరెక్ట్ అవుతుంది, ఆ నెక్స్ట్ సారి పర్ఫెక్ట్ అవుతుంది. సో మీరే చెప్పండి ఫ్రెండ్స్, లాస్ట్ టైం కూడా నేను ముగ్గులన్నీ పెట్టాను కదా, మీరు లాస్ట్ టైం కూడా ముగ్గులు చూసారు. సో ఇప్పుడు పెట్టినన్ని ముగ్గులు ఈ ఇయర్ వేసినవి. సో వీటితోనంతా కంపేర్ చేస్తే నా ముగ్గుని కంపేర్ చేయండి, as well as last year కూడా అన్ని ముగ్గులతో మళ్ళీ నా ముగ్గుని కంపేర్ చేయండి, మీకే ఐడియా వస్తుంది. అంటే ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వద్దో అది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో అలా ఉండడం కరెక్ట్ కాదని నేను ఆల్రెడీ చెప్పాను. సో అయిపోయింది, పాస్ట్ is past. But ఈరోజు ఇంకా నా ఒక ముగ్గురు మూడు చోట్ల నాలుగు చోట్ల అయితే చాలామంది వచ్చి పిక్స్ దిగేసి అక్కడికైతే వెళ్ళారు. నాకు తెలిసి ఈ ఫోర్ మెంబర్స్లోనే ఉంటుంది. బట్ అందులో మళ్ళీ నేను ఉంటానో లేదో నాకు నమ్మకం లేదు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా అలాగే జరిగింది కాబట్టి ఈసారి నేను అసలు ట్రస్ట్ చేయదలుచుకోలేదు. అందుకోసం సరే వస్తే వచ్చింది, లేకపోతే లేదు. నాకు వీడియో అయితే వీడియో అయితే వస్తుంది, నాకు మెమొరబుల్గా ఉంటుంది అండ్ ఎవరికైనా షేర్ చేసినా కూడా బాగుంటుంది, స్టేటస్ పెట్టుకోవడానికి బాగుంటుంది అని మాత్రమే నేను వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. అసలు వాళ్ళకి ఇస్తారన్న నమ్మకం లేదు కాబట్టే నేను ముందు నుండి కూడా ఎలా గీయాలో ఏంటో అదంతా కూడా అసలు ట్రిక్స్ అవన్నీ కూడా ఏం చూపించలేదు. ఏమో ఇచ్చినప్పటికి అప్పటికి చూద్దాంలే అన్నట్టు ఇచ్చేసాను అనమాట. సో వీళ్ళందరివి కూడా ముగ్గులు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా చాలా మంచిగా వేస్తారు. అండ్ ఇంకొందరు అయితే చిన్నపిల్లలు వేస్తారు, వాళ్ళు ఓకే పర్లేదు, వాళ్ళు ఏవైతే ట్రై చేస్తారో అవి నీట్గా వేయడానికి అయితే ట్రై చేస్తారు. ఇది కూడా హ్యాండ్ చూడండి, మనకు ఫింగర్స్ వరకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఏదైతే మన పాము ఉందో అది కొంచెం డిస్టర్బ్ అయింది, బట్ అంతవరకు ట్రై చేయడం అనేది చాలా గ్రేట్ కదా. సో దాన్ని నేను అప్రిషియేట్ చేస్తాను. మనకి ఏదైతే రాదు అని అనుకుని రాదు అనుకుంటూనే మనం ట్రై చేసింది వచ్చిన దాంట్లో సాటిస్ఫై అవ్వడం అనేది మనకి చాలా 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 ఇంపార్టెంట్. సో అదైతే ఇక్కడ జరిగింది. అండ్ నేను కొన్ని ముగ్గులలో చూసాను, ఓకే పర్ఫెక్ట్గా రాకపోయినా వాళ్ళకి వచ్చినంత వేలో వాళ్ళు దాన్ని పర్ఫెక్ట్గా చేయడం అయితే జరిగింది. చూడండి రైతు ఇంకా లేడీ అదంతా కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. ఊరికే నేను మా స్ట్రీట్ వరకు జస్ట్ అలా ఒక రౌండ్ వేసి చూసుకుని వచ్చాను అనమాట. అమ్మ ఎవరిది బాగుంది ఎవరు బాగుంది అనుకుంటూ, బట్ అందరికన్నా నాదే బాగుంది అనేసి నా ఫీలింగ్. నాకు ఎప్పుడు అదే ఫీలింగ్ ఉంటుంది. అంటే వాళ్ళందరి మీద కూడా కలర్ కాంబినేషన్స్ కానీ పర్ఫెక్ట్గా కానీ అండ్ నీట్నెస్ కానీ ప్రతిదీ కూడా నాదే బాగుంటుంది కదా. సో ఇప్పుడు కూడా నాకు అదే అనిపిస్తుంది. అండ్ ఏ సరే ఎవరిది బాగున్నా బాగాలేకపోయినా ఇంకా మన చేతుల్లో ఏం లేదు కదా, judges has to decide everything. So ఇంకా నేను జడ్జెస్కే వదిలేస్తాను కాబట్టి మనం ఇప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా ఏమనుకున్నా కూడా వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలనుకుంటారో వాళ్ళకే ఇస్తారు. ఇది మాత్రం నా మైండ్లో గుడ్డిగా ఫిక్స్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ వరకు అయితే నేను ఎండ్ చేసేసి ఇంకా నేను కొంచెం రెడీ అయిపోయి అక్కడికి వెళ్తే వీళ్ళు చూడండి ఇక్కడ రామ్ మందిర్ కూడా వేశారు. యాక్చువల్గా నాకు రామ్ మందిరే పెద్దగా వేయాలని ఉంది, కానీ రామ్ మందిర్ వేసినా కూడా మళ్ళీ ఏదో ఒకటి పాయింట్అవుట్ చేస్తారు. ఎందుకు ఈసారి నాకు ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ మా ఏరియాలో ఖచ్చితంగా first prize రావాల్సిందే అనేసి నేను ఫిక్స్ అయిపోయి సో అది వేసాను అనమాట. ఇంకా ఫైనల్గా నేనైతే ఇవన్నీ ముగ్గులు అయితే వేసేసారు. అన్నీ నాకు తోచినంత వరకు అయితే నేను వీడియో అయితే షూట్ చేసి సేవ్ చేసేసుకుని అయితే ఇంటికి వెళ్ళి జస్ట్ డ్రెస్అప్ అయిపోయి ఉంటే అక్కడ మళ్ళీ కాసేపు అయితే మళ్ళీ అక్కడ అనౌన్స్మెంట్ వస్తుంది ప్రైజెస్ ఎవరికి ఇస్తున్నారు అనేది. సో అక్కడికి వెళ్ళేసి మనం ప్రైజ్ ఇస్తున్నారని మనకు వచ్చేంత వరకు కూడా నాకు గుండె ఆగ దడ అనమాట. సో మా మమ్మీని పిలిస్తే నేను వాళ్ళకి ఇవ్వరు ఎలాగైనా సరే నేను రాను అనేసి, లేదు లేదు రా ఈసారి ఖచ్చితంగా నాకు వస్తుంది అన్న కాన్ఫిడెన్స్ ఒకవైపు ఉంది, మళ్ళీ ఇస్తారో ఇవ్వరో అన్న ఇది కూడా ఒకటి ఉందన్నమాట. సో పర్లేదులే వస్తే రాని, ఇంకా పోతే పోని మనమైతే వెళ్దాంలే అనేసి ఇంకా తీసుకుని అయితే వచ్చాను మమ్మీకి. సో ఇంకా ఫైనల్గా ఇవైతే ఇన్ని ముగ్గులు అయితే అయిపోయి, ఎవరి ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేయండి. I mean ఆ టైం మెన్షన్ చేయండి, లేదా మీకు ఇట్లాంటి ఈ చిన్న ముగ్గులు ఏమైనా యూజ్ అవుతున్నా కూడా ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి, ఎప్పటికైనా యూజ్ అవుతాయి కదా, ఒకసారి కాకపోయినా ఒకసారి. అండ్ మెయిన్గా మనం ఏదైనా వెయ్యాలి అని అనుకుంటే ఎన్నో రోజు రోజుల ముందు మాత్రం అస్సలు ఆలోచించొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. అప్పటికప్పుడు రేపు మార్నింగ్ కాంపిటీషన్ ఉంటే ఈ రోజు నైట్ డిసైడ్ అయ్యామా అదే వేసామా, దట్టు ఒక పది పదిహేను చూడడం కాదు, ఒక రెండు చూసామా, ఆర్ఎల్స్ మూడు is the final one. So రెండు ఆరు మూడు, ఆ మూడిట్లో ఏదో ఒకటి ఫిక్స్ అవ్వాలి, అదే వేయాలి. అంతేగాని పద్నాలుగు చూస్తూ పోతే మన మైండ్ అంతా కన్ఫ్యూజ్ అయిపోయి సో ఏది ఎలా వేస్తున్నాం అనేది పర్ఫెక్షన్, అలా ఆలోచించడంలో పర్ఫెక్షన్ దొబ్బుతుంది. సో అందుకోసం మనం టూ are three చూస్ చేసి పెట్టుకుంటే ఆ మాత్రం సరిపోతుంది అనమాట. సో ఇవన్నీ కూడా ఇంకా ముగ్గులు చాలానే ఉన్నాయండి, ఇంకా తీసుకుంటూ పోతే చాలా పెద్ద వీడియో అయిపోతుంది, లెంత్ అయిపోతుంది. సో ఇంకా ప్రైజెస్ ఆ టైంకి ఇచ్చే టైంకి నా మెమొరీ కూడా ఫుల్ అయిపోతుంది. నేను ఎవ్రీ డే వీడియో ప్రతిదీ కూడా ఆ రోజుకి ఆ రోజు ఎడిట్ చేసుకుంటూ పడేస్తూ వస్తున్నాను అనమాట. ఇంకా ఇదంతా నేను వీడియోస్ అంతా నింపుకుంటూ కూర్చున్నా, ఎక్కువ వీడియో తీసుకున్నా నాకు కొంచెం ఎడిట్ చేసుకోవడానికి ప్రాబ్లం అయిపోతుంది. సో నా ముగ్గు బాగుందా, నేను ఎంతవరకు చేశాను, అండ్ నాతో పాటు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, వాళ్ళ ముగ్గులు బాగున్నాయా లేదా, సో ఇది మ్యాటర్. బట్ నా ముగ్గుతో కంపేర్ చేస్తే వాళ్ళు చాలా బెటర్గా వేశారు, కానీ వాళ్ళకన్నా బెటర్గా వేశారు నేను కాబట్టి నాకు ఇది సాటిస్ఫైడ్గా ఉంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. And thank you so much. Last video అయితే మంచిగా వైరల్ అవుతుంది. ఈ మధ్య వీడియోస్ నావి ఓకే, we videos అంతగా వైరల్ అవ్వకపోయినా సరే నాకు సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు, వాళ్ళ సపోర్ట్ అయితే నాకు ఉంది అనేసి నేను ట్రస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కాకపోయినా మేబీ నెక్స్ట్ ఇయర్ లేదా ఆ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో ఒకప్పుడైతే నాకు మానిటైజేషన్ అవ్వకుండా అయితే ఉండదు కదా. సో ఫైనల్గా నా ముగ్గు దగ్గరికి మళ్ళీ అయితే వచ్చేసాము. ఈ ముగ్గు అయితే ఇక్కడితో ఎండ్ చేసేసి ఇంకా నేను పైకి వెళ్ళేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం కొంచెం కాస్త మార్నింగ్ నుండి ఏం తినలేదు, కాసేపు తినేసి వస్తాను. సో ఫైనల్గా నేనైతే ఒక టూ త్రీ రీల్స్ అయితే తీసుకున్నాను. ఎవరైతే నా వీడియోస్ కానీ ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయట్లేదో లేదా ఫాలో అవ్వట్లేదో ఒకసారి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి నా వీడియోని లైక్ లైక్ చేయండి. అలాగే నా అకౌంట్ని కూడా ఫాలో చేసేసేయండి. వందన వివాన్షి అఫీషియల్ అనే ఉంటుంది అక్కడ కూడా. సో చూడండి అవుట్పుట్ అయితే ఇలా ఉంది కదా, ఎలా ఉందో లైక్ ఎలా ఉందో కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఫైనల్గా సీఎం గారు అండ్ ఆరు పథకాల ముగ్గును అయితే నేను ఇలా కంప్లీట్ చేశాను. ఇది అప్పటికప్పుడు అనుకున్న ఆలోచన. నేను ముందు కూడా స్టేటస్ పెట్టాను అనమాట వాట్సాప్లో, ఎవరైనా సజెషన్ ఇస్తారేమో రంగోలీ ఏది వేస్తే బాగుంటుందని, బట్ ఎవరు కూడా సజెషన్ ఇవ్వలే. ఒక వీడియోలో ఒక అమ్మాయి మాత్రం మదర్ అండ్ బేబీ అన్నది, కాకపోతే నాకు అది కామన్గానే అనిపించింది. అందుకోసం ఇంకా రేవంత్ రెడ్డి గారిని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే రేవంత్ రెడ్డి సార్ ఈ మధ్య తను సీఎం అయ్యారు కదా, సో ఇప్పుడు ఇది వేస్తే కొంచెం వైరల్ వైరల్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ ట్రెండింగ్లో ఉంటుంది కదా అని ఆలోచించి అండ్ నాకు మెయిన్గా ప్రైజ్ కావాలి కాబట్టి నేను ఈ ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగింది. అండ్ ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకోవడం అంటే ఎక్కడో చూడడం కాదు, జస్ట్ ఆ పిక్చర్ అలా వేసి ఆ స్కీమ్స్ అలా వేసుకుందాం అనేసి అనుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇప్పుడు ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి అయితే వచ్చేసాము.
Seventy two by twelve Navya seventy two by twelve Rajani seventy two by twenty seven Nagamani fifty six by nine B Nagamani fifty six by nine Shanti by fifty six by sixteen Shanti by fifty six by sixteen Pratyusha ninety six by thirty Pratyusha Padma one twenty nine by twenty.
Keerthana second prize winner Keerthana, నీ ప్రైజ్ ఇప్పుడే చేసా బాబు, లాస్ట్ ఇస్తాను ప్రైజ్. మిగతా వాళ్ళకి కలెక్ట్ చేసే ముగ్గురు కట్ సెలెక్ట్ చేసే. Keerthana one thirty one by ten లా ఇక స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే థర్డ్ వార్డ్ నుంచి రేవంత్ రెడ్డి అన్నారు బొమ్మేసి అలాగే ఆరు గ్యారంటీ అందరినీ ఆశించింది. వందన ఆరు స్టేజ్ పై రావాల్సిందిగా కోరుకుంటున్నాం. One zero six by thirty ఇది రామారావు చేతుల మీదుగా, అదే సంజయ్ చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ చేసే తీసుకో మన సంజయ్ ఎట్లానా అందరూ ఎట్లండి. వందన గారు ఈరోజు మన థర్డ్ వార్డ్ లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నారు. చప్పట్లతో వాళ్ళకు స్వాగతం పలకాలి. ఎందుకంటే ఇలాంటి ఉత్సాహాలు మీ మహిళలు ఎంతో ఉత్సాహం ఉంటారు కాబట్టి ఆమెకు ఇంకా ఉత్సాహం కల్పించి నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే second prize Keerthana, second prize కీర్తనం కూడా చప్పట్లతో మనం స్వాగతించి స్టేజ్ పైకి మనం.
ఫైనల్లీ first prize అయితే నాకే వచ్చింది, ఈసారి నాకే ఇచ్చిర్రు. అండ్ వీడియో ఎండ్ వరకు చూసినందుకు అందరికీ చాలా చాలా thank you. And అలాగే happy Sankranti to all. Thank you so much.